నమస్తే, న్యూస్ కు స్వాగతం. విద్యా సంస్థల స్థాపనకు, పేద విద్యార్థులకు భోజనం, వసతుల కోసం ఎన్నో దాన ధర్మాలు చేసిన మహామనిషి పిఠాపురం మహారాజా అని, ఆయన ఆశయాల అనుసరణకు, వ్యాప్తికి అందరం కట్టుబడి ఉందామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ ఎమ్మెల్సీ ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నల్లమిల్లి శేషారెడ్డి పిలుపునిచ్చారు. పిఠాపురం మహారాజారావు వెంకట సూర్యారావు బహదూర్ నూట ముప్పై తొమ్మిదవ జయంతి ఉత్సవాన్ని పిఠాపురం మహారాజా ఫౌండేషన్, ఆదిత్య విద్యా సంస్థలు సంయుక్తంగా ఆధ్వర్యంలో పిఠాపురంలో ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి మాజీ M L A Varma, Janasena party Pithapuram incharge Mareddy Srinivas, Aditya విద్యా సంస్థల చైర్మన్ శేషారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా కోట గుమ్మం సెంటర్లో ఉన్న మహారాజా విగ్రహానికి వీరు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మహారాజా కోటలోని ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన జయంతి ఉత్సవాలను వర్మ, శేషారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. మహారాజా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారీ కేక్ ను మాజీ ఎమ్మెల్యే వర్మ చేత కట్ చేయించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా విద్యా సంస్థల డైరెక్టర్ శృతిరెడ్డి, టీడీపీ నాయకుడు కొండెపూడి ప్రకాష్, ప్రముఖ న్యాయవాది సయ్యద్ మహమ్మద్ అలీ మాట్లాడారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గానికి విశేష సేవలు అందిస్తున్న మాజీ ఎమ్మెల్యే వర్మను ఫౌండేషన్ తరపున శేషారెడ్డి ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో టీడీపీ కౌన్సిలర్ కోళ్ల బంగారు బాబు, ప్రిన్సిపాల్ విజయసారథి, ఇన్ఛార్జీలు శ్రీనివాస్, రేవతి, ప్రతాపరెడ్డి, టీడీపీ నాయకులు మొల్లి నాగమరటి రాజు, పిల్లి చిన్న, రావుల రమేష్, సూరవరపు సుబ్బారావు, రాయవరపు తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం మహారాజా వారు ఫౌండేషను మరియు ఆదిత్య విద్యా సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి నూట ముప్పై తొమ్మిదవ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాహ్వానం పలుకుతూ, పిఠాపురం పిఠాపురం మహారాజు వారి పేరు రెండు పేర్లు విడదీయరానటువంటి సన్నిహిత సంబంధం ఉంది. ఈ ప్రాంతానికి పేరు ప్రఖ్యాతులు రావటానికి, ఈ యొక్క ఆంధ్రదేశానికి భాష సాహిత్యానికి అభివృద్ధి పరచడానికి కారణభూతులైనటువంటి మహారాజా వారు మీ అందరికీ తెలుసు. కాకినాడలో పిఆర్ గవర్నమెంట్ కాలేజీ ఒక అద్భుతమైన కళాశాలగా రూపుదిద్దుకొని కొన్ని వందల వేల మంది మేధావులను తయారు చేసినటువంటి పిఆర్ కళాశాలకి ముప్పై ఆరు ఎకరాల భూమి ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీ పిఠాపురం మహారాజా వారు. అంతేకాదు, ఆయన సంస్కృత కార్యక్రమాలలో అనేక కార్యక్రమాలు నిర్వహించి సాహిత్యాన్ని అభివృద్ధి చేసి సాహిత్యపరంగా పిఠాపురానికి ఒక మంచి పేరు తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ పిఠాపురం రాజావారు. అదేవిధంగా ఇందాక చెప్పారు శృతి మేడం గారు, మన గాంధీ మహాత్ముని పిలుపు మేరకు దక్షిణ ఆఫ్రికాలోని భారతీయుల కోసం ఆ రోజుల్లో ఇరవై ఐదు వేలంటే ఇప్పుడు ఇరవై ఐదు కోట్లు కాదు, ఇంకా ఎక్కువ ఉంటుందేమో కూడా. అటువంటి ఎన్నో వితరణ కార్యక్రమాలు చేపట్టేటువంటి వ్యక్తికి, అదేవిధంగా ఆనాడే కళ్ళు నిర్మూలించి ఈరోజు ప్రొహిబిషన్ అంటున్నాం మనం. ఈ ప్రొహిబిషన్ అంతకుముందే ఆయన నిర్మూలించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి.
రాజా గారు అప్పటి బ్రిటిష్ కలెక్టర్, ఇంగ్లాండ్ నుంచి వచ్చిన కలెక్టర్ గారు స్థాపించిన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్నారు. అప్పుడు ఆ కలెక్టర్ గారు కూడా స్కూల్కి ఇరవై ఐదు రూపాయలు నెలకి సహాయం చేసేవారు. అప్పుడు రాజా గారు చదువుకున్న స్కూల్ కదా అని చెప్పి నెలకి వంద రూపాయలు ఆయన సహాయం చేసేవారు. మరి అదేవిధంగా పిఆర్ కాలేజీ పెట్టడానికి కూడా కారణం ఆ కలెక్టర్ గారే. పేరు మర్చిపోయాను నేను, బ్రిటిష్ గవర్నమెంట్లో ఉన్న కలెక్టర్ గారు. మరి అటువంటి కాలేజీ పెట్టి ఈవేళ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా పిల్లలందరూ అక్కడ చదువుకునే విధంగా మరి ఒక ముప్పై ఆరు ఎకరాల స్థలం, అంటే ఒక్కచోట కాదు, ఇక్కడ నుంచి కాకినాడలో ఎక్కడ చూసినా రాజాగారి స్థలాలే. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీ కూడా మరి రాజాగారి స్థలమే. అలాగే మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పిఠాపురంలో హై స్కూల్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు పిఠాపురంలో చేశారు. ఇప్పుడు సూర్యరాయ గ్రంథాలయం ఒకటి, ఇవన్నీ కూడా అంటే చెప్పుకోవడానికి సమయం కూడా సరిపోదు. మరి వారి వారసుడు రామరత్నాకర్రావు గారు ఇక్కడ పిఠాపురానికి సంబంధించి ఈ నియోజకవర్గంలో పిల్లలు చదువుకోవడానికి పిఠాపురం వచ్చినప్పుడు వారికి భోజన వసతి ఉండాలని చెప్పి ఐదు వందల ఎకరాలు ల్యాండ్ మన తొండంగి మండలంలో ఇవ్వడం జరిగింది. శ్రీ సంస్థానం సత్రానికి ఇచ్చి దాని మీద వచ్చిన ఆదాయం ఇక్కడ చదువుకునే పిల్లలకి భోజన వసతులు పెట్టాలని ఆయన విల్లు రాశారు. రాజాగారు దానం చేయడంలో కానీ, సాంస్కృతిక కార్యకలాపాల్లో కానీ, అదేవిధంగా రాజాగారి శ్రీమతి చిన్నమామ గారు గోషా స్కూల్ అని ఒక స్కూల్ పెట్టారు. అంటే పూర్వం ఎవరన్నా ఇంట్లోంచి వెళ్తుంటే లేడీస్ కొంచెం ముసుగేసుకుని ఎవరికి కనపడకుండా వెళ్ళేవారు. వాళ్ళు కూడా చదువు రావాలని చెప్పి పిఠాపురంలో గోషా స్కూల్ స్టార్ట్ చేశారు. అంటే ఆ రోజుల్లోనే వారు ఎక్కడికెక్కడ, ఇక్కడ మన ఏకే మల్లవరం రాజాగారి చెరువు ఉంది, రెండు వేల ఎకరం చెరువుకి ఇచ్చారు. ఆ రోజుల్లోనే రైతుల కోసం పోరాడారు, రైతుల కోసం ఫెసిలిటీస్ కలిపారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.